ద్వాపరయుగంలో హనుమంతుడి మరో ముఖ్య ఘట్టం అర్జునుడి రథంపై ధ్వజంగా కనిపించిన సందర్భం. కురుక్షేత్ర యుద్ధానికి ముందు అర్జునుడు ఒకసారి బాణాలను విడవడంలోని తన ప్రతిభపై గర్వం చెందాడు. తనకు శ్రీరామునిలా యుద్ధంలో వానర సైన్యం అవసరం లేదని అర్జునుడు భావించాడు. తానొక్కడే యుద్ధంలో విజయం సాధించగలనని గర్వం పొందాడు. ఈ గర్వాన్ని తగ్గించేందుకు శ్రీకృష్ణుడు హనుమంతుని ద్వారా ఓ పరీక్షను ఏర్పాటు చేశాడు. పరీక్షలో అర్జునుడి బలహీనత బయటపడుతుంది. తాను అనుకున్నంత గొప్పవాడు కాదని అర్థమై అర్జునుడు శరణు కోరుతాడు. అప్పటికి హనుమంతుడు తన అసలైన స్వరూపాన్ని వెల్లడించి అర్జునుడిని క్షమించి కురుక్షేత్ర యుద్ధ సమయంలో అతని రథంపై ధ్వజంగా ఉండేందుకు అంగీకరిస్తాడు. అందుకే ఆయన్ను జెండాపై కపిరాజు అని అంటారు. అర్థం రథధ్వజంపై నిలిచిన వానరుల రాజు. ఈ రూపంలో హనుమంతుడు అర్జునుడికి శౌర్యం, భక్తి, విజయం కల్పించాడు. కలియుగం. ఇప్పటికీ హనుమంతుడి నామస్మరణ భక్తులకు శాంతిని, రక్షణను ఇస్తుంది. కలియుగంలో హనుమంతుడు చిరంజీవిగా భూమిపై ఉన్నాడని పురాణ విశ్వాసం. ఆయన భక్తులను రక్షిస్తూ పరోక్షంగా సహాయం చేస్తాడు. హనుమంతుని నామస్మరణ అనగా హనుమాన్ చాలీసా, సుందరకాండ ఈ యుగంలో అత్యంత శక్తివంతమైన ఉపాయంగా పరిగణించబడుతుంది. భయం, శత్రువులు, దుష్టశక్తుల నుంచి రక్షణ కోసం ఆయన్ని ఆశ్రయిస్తారు. భక్తి, ధైర్యం, విశ్వాసం ఉన్నవారికి హనుమంతుడు కలియుగంలో ధర్మానికి మార్గదర్శిగా నిలుస్తాడు. ఈ విధంగా చారోజుగు పరతాప తుమ్హారా హే పరసిద్ధ జగత ఉజియారా అని నాలుగు యుగాలలోనూ నీ శౌర్యం, ప్రతాపం ప్రసిద్ధి చెందినవి అని తులసీదాసు గారు హనుమాన్ చాలీసాలో చెబుతున్నారు.